ఓ ముండ కొడుక, ఈ పాపం పాడుగా.
ఏజ్ బారైనా గేజ్ ఉన్నది.
ఆమెది పెద్ద బొక్క, పెద్ద బొక్క.
ఏంటిరా?
పెద్ద బొక్క కాదు, గొడ్డు బొక్క.
పెద్దది బొక్క పెద్దది అన్నట్టు గట్ల.
బొక్క పెద్ద బొక్కరా?
ఈ పొల్లే వల్ల అయ్యే తీరున్నది. నా బొక్క వేరు, దాని బొక్క వేరు.
కానీ నీ లయ వేరున్నది.
ఏ బొక్క కావాలా నీకు?
నీ బొక్కలు పాడగానే.
మమ్మీ తొందర మేము పోతాం మమ్మీ.
అవసరం వచ్చినప్పుడు కనుక్కుందు.
దా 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 దా.
ఆగే విడాద పోతే వారం ఎట్లనే? ఏ వారం వద్దా? అక్కడికి పోతే ఉత్తగానే పోతావానే?
ఓహో, మొగోళ్ళ నమ్మరాదు, మొగోళ్ళు మోసగాళ్ళ.
నమ్మరాదు, మోసం.
మోహం ఉన్నంతసేపు సగం దేహమైన ఘోషిస్తారా మమ్మీ?
ఏ మొత్తం లేకుండా
అయిపోయినాక ఏమన్నా వస్తుందా?
ఉత్తదేనా మమ్మీ?
సత్తా.
ఉత్తరే బిడ్డ, మూలకు రూపుడు
అయితే అతని రాజ్యం దేశం ఏంటి బంగారం మొత్తం మనం రాసుకోవాలి మమ్మీ.
అంతే.
నీ బిడ్డ పేరు మీద రావాలని అత్త
ఏ ఆగో ఆగా, చచ్చిపోకు, చచ్చు.
ఇగో
నువ్వు చచ్చడద్దు, బతుకుడద్దు. ఇగో ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు గంతే.
కళ్ళు
నీ రాజ్యం నీ దేశం ఏంటి బంగారం
మూసుకొని మీరు ఎక్కడ పెడతారు అక్కడే పెడతా.
మనం రాసుకుందాం, సంతకం పెడితే అయిపోయా.
నీ సంతకం పాలు ఎన్ని పెట్టమంటే పెడుతుంది ఎక్కడ నిజంగా?
ఏడ పెడతావు? నా బిడ్డ దాని మీద పెట్టు. ఏ నాకు అద్దు, నాకు మీ సడ్డకుడు ఉన్నాడు.
ఓకే, పెట్టినా
నా మీద మా మమ్మీకే రావాలి.
రాసిన ఇక మొత్తం
నీకు
ఎవరబ్బా
ఎవరంపా?
ఈ ఆయన దగ్గర ఏమి లేవు.
రాజ్యం దేశం మొత్తం రాసుకున్నారు ఆ భోగవళ్ళు.
చంద్రశీల పట్టానికి యువరాణి భోగవ కళావతి బిడ్డ ఈ కంచెల్ని మనదే ఇచ్చా, మనదే రచ్చ.
నీ నోట్ల మందుస్తా.
ఏమున్నా మంచి శుభముహూర్తంలో ఇల్లు దుర్ముహూర్తం పాడుకోవాలి.
దుర్ముహూర్తం.
ఇగో ఇల్లు మా బ్యాచర్లు కాదవ్వా, ఇగో ఇల్లే, ఇగో ఈ బాడుకావులు.
ఎవరు?
ఇవాళ ఏదో ఎవరు వెళ్ళన్నాని పెద్దపల్లి కాడ, అక్కడ రాంపల్లి కాడ ఇటుకలు చేస్తాడు కొడుకులు. ఇగో ఈడ ఎల్లుగారి కొడుకు, ఈడు మహేష్ గారి కొడుకు.
ఎల్లిగారి కొడుకు, మహేష్ గారి కొడుకు.
వీళ్ళకి పైసలు లేవు, పొద్దుగాల పోసింది ఇంటికి అంతే.
ఓసి బాబుతో వీళ్ళు నైన్టీ బాబుతో అసలు మరి వీళ్ళ వాళ్ళరా?
వచ్చి బాగుంటుంది బుక్కడు బువ్వక్క బాబా.
ఎవరు?
అయినా ఏం కావాలి నీకు?
ఐదు
ఇక పోదామా?
ఇక పోవుడే,
పోదాం రమ్మా అని ఇద్దరు భోగం వల్ల ఎంబడి పెట్టుకోని
ఇక పట్టుకో బిడ్డ, నేను ఏటీఎంలో పెట్టుకుంటా పట్టు.
ఆ రారాజు చంద్రసేన మహారాజు గుర్రం మీద కూర్చొని ఆగో గుప్పిచ్చి గుర్రము గుర్రం ఎక్కేనా, గుర్రం ఎక్కేనా, మనవేతను అంటా ఉన్నాడు, ఓరి కొరడా దెబ్బలు కొడతా ఉన్నాడు.
గుర్రం మన వేటల్లో తంతా ఉన్నారు, ఓరి కొరడా దెబ్బలు కొడతా ఉన్నారు.
ఈగల గుర్రం ఈగపోతాది, దోమల గుర్రం దోసేపోతాది, ఎక్కడెక్కడ గుర్రం అయితేనా దేవాదారి గుర్రం ఉన్నది.
గుర్రం ఈగేపోతాది, దోమల గుర్రం దోలేపోతాది, ఎక్కడెక్కడ గుర్రం అయితేనా దేవాదారి గుర్రం ఉన్నది.
రారాజు ఎప్పుడు చంద్రశీల మహారాజు అటువంటి ఆ చంద్రశీల పట్టణం లోపలికి వెళ్ళి వస్తుంటే రాజ్యం లోపల ఉన్న ప్రజలు ఏమంటారు? భార్య మరణం అయిపోయినాక ఏడళ్ళ పొద్దునాడు ఎవరినో ఇద్దరు ఆడళ్ళ కూడుకొని వస్తున్నానంటున్నారు. ఎవరేమనుకుంటే నాకేంది, ఎవరెక్కడ పోతే నాకేందా అని ఆగో ఆ భోగం కలవాటు తీసుకొని లోగిళ్ళకు రావంగానే లోగిళ్ళల్లా నాలుగు కూరలు నవగాయ పచ్చలు 76 కూరలు దేవనందులు పెరుగుతోని ఆ భర్తకు ఎప్పుడు అన్నం పెట్టానో భోగందాని మాయ లోపల పడ్డాడు.
మనకేం లేవు.
అప్పుడు ఆ పిల్లగాళ్ళు బాపు బాపని ముగ్గురు పిల్లలు ఆగో తండ్రికి ఎదురుగా వస్తున్నారయ్యా ముగ్గురు పిల్లగాళ్ళు.
ఓ రాజా, ఈ పిల్లగాళ్ళు ఎవరు?
వీళ్ళిద్దరు నా కొడుకులు, ఆ పిల్ల నా బిడ్డ.
ఓ విటో, మన కొంప మునిగిందే విటో.
వాన ఎప్పుడు కొట్టింది, కొంప ఎప్పుడు మునిగింది, అది ఎప్పుడు వచ్చింది?
ఇది సీపుది సీల్ తీసిన సీపులు ఇక్కరని నేను అప్పుడే చెప్పిండే బిడ్డ. నా విటో ఇది తాగిపారేసిన తమస బో బోరి.
ఓ బోరియా.
మళ్ళీ దొరికింది ఎవరు?
ఆగో ఇది చిన్న బాబు దగ్గర పోయింది.
మళ్ళీ దొరికిరు వాళ్ళు, మళ్ళీ ఎవరు దొరికిరు మళ్ళీ.
దీని పాడుగాను ఆ మల్లెవలో దొరకబట్టి. అయ్యో రాములా దేవుడా, ఓ నీ ఆంటీ రాగుల పెట్టడానికి పెళ్లి కాలేదంటే పోరగాళ్ళు లేరంటే గింతెత్తు పోరగాళ్ళు, ఈ పోరగాళ్ళు పాడుగాను.
ఏందా అంటే ఎందుకు బాధపడతాను?
ఈ పోరగాళ్ళు ఎవరు?
పెళ్ళి అయింది నాకు ఇవరకు, నా భార్య ఉన్నది, నా భార్య చచ్చిపోయింది.
నువ్వు మమ్మల్ని మోసం చేసినవి.
మోసం ఎందుకు? మీ పేరునే మొత్తం రాసిచ్చిన రాజు దేశం.
ఏం రాసి ఇచ్చినావు? నాకు పెళ్లి కాలేదు. ఒక్కలన్నా సప్పుడు చేస్తలేవా అవ్వలారా? ఒక్కలన్నా సప్పుడు చేస్తలేరు ఎవరో పోరగాళ్ళు ముంచిర్రని ఒక్కలన్నా అంటలేరు. కొండగట్టుకాడ కోతులు చూసినాడు చూస్తా.
చేసి పట్టరాదే లోకం మీద చేసిందా ఆయన చేసి
ఏం చేసినావు? అయ్యో రామా, లోకం మీద అందరికి ఇట్లా చేస్తారా?
మీకెందుకు బాధ? నేను ఉన్నా కదా మహూనా.
ఏమున్నా ఊననో కుక్క కూననో గింతెత్తు పోరగాళ్ళను పెట్టుకోనేమో మా యూనా నా పోరు నీడ గంగలు కలుపుతావు.
పొరగాళ్ళు చిన్నతనంలో పిల్లలు ఉంటారు కానీ
అయితమే పాటు ఎన్ని రోజులకున్నా నీ పోరగాళ్ళను నీకు కాకుండా ఏ పోతే నేను రంగసారినే కాదు, నా బిడ్డ కళావతే కాదు.
నీ బిడ్డకు 12 గవర్నమెంట్.
నీ తండ్రికి కొడుకులను వాపుతా, కొడుకు తండ్రిని వాపుతా, బిడ్డకు తండ్రిని వాపపోతే మేము భోగవల్లమే కాదని మనసులో పెట్టుకున్నది. ఆగో ఆ భోగవ కళావతి రంగసాని భవనాలు ఎప్పుడు నిండుకున్నారో హరిమంతి రాజు భూబంతి రాజు ఏమన్నాడు? ఓ నాయనా, నీ ఎమ్మడొచ్చిన ఆడోళ్ళ వలనంగానే మీకు తల్లడిగా తల్లిరా, మీకు చిన్నమ్మ అవుతుంది రా కొడుకు అన్నవాలే. ఆగో చిన్నమ్మ అని పిలగళ్ళు సంబరపడంగా ఆ భోగమ కళావతి రంగస్వామి భవనాల లోపల ఉంటున్నారు. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు గడిచిపోంగా హరిమంతి రాజు 18 ఏళ్ల పిల్లగాడు, భూబంతి రాజు 18 ఏళ్ల పిల్లగాడు. ఆగో చామంతి దేవి 16 ఏళ్ల పిల్ల పెరుగుతున్నదో. భోగవ రంగసారి ఎవరుకున్నది పిల్లగాళ్ళు పెరుగు పెద్దోళ్ళు అయితండ్రు. ఈ ముసలి ముండ కొడుకుని చేసుకొని నా బిడ్డ ఏమన్నా సంబరపడ్డదా, నా బిడ్డ ఏమన్నా సంతోషపడ్డదా? ఆగో ముసలోని దగ్గర తీసుకుంటే ఏమున్నది బొక్కి బొక్కి. పోరగాళ్ళు కూడా ఎంత అందంగా ఉన్నారు, కొరుకుతే కందిత్తు సమయం. మంచి మేలు వయసు కచ్చిండ్రు, 18 ఏళ్ల పోరగాళ్ళు అయిండ్రు. నా బిడ్డ వయసు పోరగాళ్ళ వయసు మంచిగా ఉన్నది. ఈ ముసలి ముండ కొడుకుని తీసేస్తే నా బిడ్డకిద్దరు మొగలైతారు, నాకిద్దరు అల్లుళ్ళు అవుతారు. ఈ ఒక్క పోరును ఈ ముసలోన్ని తీసేయాలి. ఓ బిడ్డ కళావతి రాని ఎల్లా ఈ చామంతి దేవిని పూల బుట్టి పట్టుకొని పూల తోటలకు పోయి పూలు తెంపుకరమ్మని చెప్పు. ఆగో వాళ్ళు పూలు తెంపుకొచ్చడానికి పోతారు. ఈ ముసలి ముండ కొడుకేమో కచ్చెరి కాడికి పోతాడు. ఇద్దరు పిలగళ్ళు అరిబంతి రాజు పూబంతి రాజు రాగానే ఇద్దరు పిలగళ్లను మెల్లగా ఇగ్గుమొగ్గులాడు.
ఇంట్లోకి తీసుకురా, నేను తలుపులు పెడతా. ఆగో అన్నం కావాలమ్మా అని వాళ్ళు అంటారు. అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నా అని మెల్లగా రెచ్చగొట్టు. పోరగాళ్ళు నీ రెక్క పట్టిర్రనుకో, ముసలి ముండ కొడుకు నేను తీసి పారేస్తా. ఇద్దరు పోరగాళ్ళు నీ ఈడి మీద ఉన్నారు, నీ జోడు మీద ఉన్నారు. నువ్వు కొడుకులు కానవచ్చే నా బిడ్డ,
కొడుకుల కావచ్చే నా బిడ్డ,
కొడుకులాను కనవచ్చే నా బిడ్డ,
కొడుకులాని కనవచ్చే నా బిడ్డ,
బిడ్డలాను కనవచ్చే బంగారమా.
బిడ్డలాని కనవచ్చే బంగారమా.
ఈ పోరగాళ్ళు నీ రెక్క పడితే ముసలోని తీసేద్దాము, పోరగాళ్ళు రెక్క పట్టపోతే ముగ్గురు పోరగాళ్ళు తీసేద్దాము, ముసలోడు నీకొక్కడే ఉంటాడే బిడ్డ, నీకు రాజ్యమైతే బంగారు.
నీది రాజ్యమైతవే బంగారమా.
నీ కడుపులో కొడుకు బిడ్డో పుడితే నన్ను బాపమ్మ అమ్మమ్మ అమ్మమ్మ అని నన్ను పిలుస్తారు. నీ కడుపులో పుట్టిన పిల్లలైతే నేను ఎత్తుకొని పెంచుతా. ఈ పాడు కావులు ఎట్లకెట్లే ఉన్నారు. దానమ్మ కడుపు కాలిపోను ఓ దేవుడా.
కడుపు కాలిపోను ఓ దేవుడా,
భోగవా రంగసాని రంగసాని.
భోగమా రంగసాని రంగసాని.
ఆగో భోగవ రంగసాని బిడ్డతోని ఎప్పుడు చెప్పానో భోగవ కళావతి ఏమనుకున్నది? చెప్పుడు మాటలకు ధర్మరాజు చెడిపోతాడు. కటకట మందార కైకకు బోధించి రాములను పంపింది 14 సంవత్సరాలు అరణ్యముకు. ఆగో తల్లి మాటలు వింటున్నది భోగవా కళావతి. మా తల్లి చెప్పిన మాట నిజమే, ఇద్దరు పోరగాళ్ళు వచ్చినాక పోరగాళ్ళ రెక్కబడతానని ఆ చామంతి దేవిని ఓ బిడ్డ నువ్వు ఎదిగిన.